దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మనందరి జీవితాల్లో దేవుడు అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని సంరక్షించి కాపాడుతున్నందుకు ఆయనకి కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మనకి ఆపదలు అపాయాలు వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆ చిక్కుల్లో నుంచి విడిపించి బ్రతికిస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. దేవాతి దేవుడు మన జీవితాల్లో చేసే ప్రతి విధమైన మేలుకి ఆయనకి కృతజ్ఞులం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము చూడండి అండి. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, ఆయా విధములతో కూడినటువంటి శ్రమలు వచ్చినప్పుడు నీ ప్రభు నిన్ను ఆదరించి బ్రతికించే దేవుడు. ఇంకెందుకు చింత, భయం? ప్రియ సహోదరి సహోదర, నీ చింత యావత్తు దేవుని మీద వేసుకో. నీ ఆపదల్లో, నీ కష్టాల్లో నాకు ఒక మహారాజైన రాజులకు రాజైన దేవుడున్నాడు, నాకు భయం లేదనేటువంటి నిరీక్షణ నువ్వు కలిగి ఉండు. నీ బ్రతుకులో ప్రభు అయినటువంటి దేవుడు ప్రతి మేలు చేయగల దేవుడు. నీ ఆపదల్లో, అపాయాల్లో, నీ కష్టాల్లో నుంచి విడిపిస్తానని గొప్ప వాగ్దానం చేసిన దేవుడు నిన్ను బ్రతికిస్తారు. మరణకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళిపోతున్న మన చేయి పట్టుకుని మనల్ని విడిపించి బ్రతికించే దేవుడు. కాబట్టి ఒక్కరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును ప్రభా, మేము ఆపదల్లో చిక్కుకున్నప్పుడు వాటి నుంచి మమ్మల్ని విడిపించి విమోచించి బ్రతికించే దేవుడు, ఎంత గొప్ప దేవుడో ప్రభువా. రాజులకు రాజా నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. నీ రక్తము ఒలికించి ప్రాణం పెట్టి మా కొరకే నువ్వెంతో త్యాగాన్ని చేసిన నీ కోట్లాది స్తోత్రాలు తండ్రి. నీలాగా మమ్మల్ని ప్రేమించే వారెవరు ప్రభువా, నీకు వందనాలు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడని, మా దేశ ప్రజలందరినీ విమోచించి రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. మా భారతదేశం చుట్టూ మీ కంచివి, మీ భద్రత ఇవ్వండి, ఆశీర్వదించండి ప్రభువా. కష్టాలు, బాధలు, రుణాలు, ఆయా సమస్యలతో ఉన్న ప్రతి బిడ్డలకు మీ నామంలో విడుదల కలుగునుగాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మీ నామం గొప్ప చేసుకుని సాతానికి సిగ్గు నాశనం, నీకు మహిమ, మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి కలిసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.